పేద వర్గాలను అన్ని విధాలా ఆదుకున్న మహనీయులు టీడీపీ వ్యవస్థాపక అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి దివంగత ఎన్టీ రామారావు ఒక్కరేనని జిల్లా టీడీపీ పార్టీ అధ్యక్షులు, ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి ఉద్ఘాటించారు. టీడీపీ పార్టీని స్థాపించడంతో పాటుగా ప్రజలకు అన్ని విధాలా మేలు చేయాలన్న ఏకైక లక్ష్యంతో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎన్నో సంక్షేమ పథకాలను అమలు చేసిన ఘనత ఆయనకే దక్కుతుందన్నారు. ఏలూరు 44వ డివిజన్లో గన్బజార్ సెంటర్లో నూకాలమ్మ గుడి వద్ద ఎదురుగా డివిజన్ పార్టీ ఇన్ఛార్జ్ చౌటపల్లి శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఎన్టీఆర్ విగ్రహాన్ని ఎమ్మెల్యే బడేటి చంటి ఆవిష్కరించారు. పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్ మామిళ్లపల్లి పార్థసారథి, కోఆప్షన్ సభ్యులు చోడే వెంకటరత్నం తదితరులు పాల్గొన్నారు.
సంబంధం లేదు. వర్ధంతి సందర్భంగా మరి 44వ డివిజన్లో మరి ఆయన విగ్రహం పెట్టడం చాలా అభినందనీయం. దాన్ని ఏదైతే మరి జల్లా వీరభద్రరావు మరి దాన్ని స్పాన్సర్ చేశారో ముందుగా ఆయనకి అభినందనలు తెలుపుతున్నా. పార్టీతో సంబంధం లేదు. తెలుగు ప్రజలందరి గుండెల్లో కూడా ఎన్టీ రామారావు ఉంటారు. నందమూరి తారక రామారావు అని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆయన చనిపోయి 30 సంవత్సరాలు అవ్వచ్చు, 300 ఏళ్ళైనా సరే మర్చిపోని పని ఆంధ్రప్రదేశ్ చేశారనేది మీరు అందరూ కూడా గుర్తుంచుకోవాలి. ఇది చెందాలి అంటే తెలుగుదేశం పార్టీకి పూర్తి మద్దతు. ఎవరైనా అటువైపు మాట్లాడితే ప్రజలు మీరు దానికి సమాధానం చెప్పాలి. ఇంటింటికి కూడా తిరిగా, అప్పుడు తిరిగా, ఇప్పుడు తిరిగా, రేపు తిరుగుతా. కానీ మీరు అందరూ కూడా చేయవలసింది ఒకటే, ప్రజలకి తెలుగుదేశం పార్టీ ఏం చేస్తుంది అనేది ప్రజల్లో తీసుకెళ్లాల్సిన బాధ్యత మీరు అందరూ కూడా తీసుకోవాలని సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకోవడం జరుగుతుంది.
NTR, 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 NTR. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.
అయితే తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు మరి కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా మరి 44వ డివిజన్ లో మరి ఆయన విగ్రహం పెట్టడం చాలా అభినందనీయం. దాన్ని ఏదైతే మరి జల్లా వీరభద్రరావు మరి దాన్ని స్పాన్సర్ చేశారో ముందుగా ఆయనకి అభినందనలు తెలుపుతున్నా. పార్టీతో సంబంధం లేదు. తెలుగు ప్రజలందరి గుండెల్లో కూడా ఎన్టీ రామారావు ఉంటారు. నందమూరి తారక రామారావు అని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆయన చనిపోయి 30 సంవత్సరాలు అవ్వచ్చు, 300 ఏళ్ళైనా సరే మర్చిపోని పని ఆంధ్రప్రదేశ్ చేశారనేది మీరు అందరూ కూడా గుర్తుంచుకోవాలి. ఇది చెందాలి అంటే తెలుగుదేశం పార్టీకి పూర్తి మద్దతు. ఎవరైనా అటువైపు మాట్లాడితే ప్రజలు మీరు దానికి సమాధానం చెప్పాలి. ఇంటింటికి కూడా తిరిగా, అప్పుడు తిరిగా, ఇప్పుడు తిరిగా, రేపు తిరుగుతా. కానీ మీరు అందరూ కూడా చేయవలసింది ఒకటే, ప్రజలకి తెలుగుదేశం పార్టీ ఏం చేస్తుంది అనేది ప్రజల్లో తీసుకెళ్లాల్సిన బాధ్యత మీరు అందరూ కూడా తీసుకోవాలని సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకోవడం జరుగుతుంది.
NTR.